మెగా ఫ్యామిలీలో మళ్ళీ ఆనందం వెల్లవెత్తబోతుంది. వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి త్వరలోనే తల్లిదండ్రులు కాబోతున్నారు. లావణ్య త్రిపాఠి, వరుణ్ తేజ్ తాజాగా ఓ గుడ్ న్యూస్ను షేర్ చేశారు. ఇక తాను ప్రెగ్నెంట్ అంటూ లావణ్య త్రిపాఠి షేర్ చేసిన పోస్టులకి సెలబ్రిటీలు స్పందిస్తున్నారు. అల్లు స్నేహారెడ్డి, రీతా వర్మ, బెల్లంకొండ శ్రీనివాస్, రకుల్ ప్రీత్ ఇలా అందరూ కంగ్రాట్స్ చెప్తున్నారు. లావణ్య, వరుణ్ తేజ్లకు రెండు వేల ఇరవై మూడులో గ్రాండ్గా వివాహం అయిన సంగతి అందరికీ తెలిసిందే. గత కొన్ని రోజులుగా సోషల్ మీడియాలో ఈ విషయం మీద వార్తలు వస్తూనే ఉన్నాయి. గుడ్ న్యూస్ చెప్పబోతున్న లావణ్య త్రిపాఠి, తండ్రి కాబోతున్న వరుణ్ తేజ్ అంటూ వార్తలు వస్తూనే ఉన్నాయి. ఇక ఇప్పుడు ఈ జంట ఈ గుడ్ న్యూస్ని అధికారికంగా ప్రకటించేసింది. ఇక మెగా ఫ్యామిలీలో మరో బిడ్డ రాబోతుంది. నాగబాబు తాత కాబోతున్నాడు. అసలే ఇప్పుడు నాగబాబు మంత్రి కూడా కాబోతున్నాడని మెగా ఫ్యామిలీ అంతా ఖుషి అవుతున్న సంగతి అందరికీ తెలిసిందే. ఇక ఈ గుడ్ న్యూస్ మీద టాలీవుడ్ సెలబ్రిటీలంతా రియాక్ట్ అవుతున్నారు. సమంత, సుధీర్ బాబు, సుశాంత్, డింపుల్ హయాతి వంటి వారంతా కూడా రియాక్ట్ అవుతున్నారు. అంతా కంగ్రాట్స్ అని కామెంట్లు పెడుతున్నారు. ఇక మెగా ఫ్యామిలీ ఇంట్లో మళ్ళీ కేరింతలు వినిపించే సమయం అతి దగ్గరలో ఉంది. క్లీన్ కారాతో ఆడుకునేందుకు చిట్టి తమ్ముడో చెల్లో రాబోతున్నాడు అన్నమాట. వరుణ్ తేజ్ పెళ్లి తర్వాత చేసిన సినిమా వర్కౌట్ కాలేదు. మట్కా వచ్చి దారుణంగా దెబ్బతిన్నాడు. రూట్స్ అంటూ మాట్లాడి బన్నీ ఫ్యాన్స్ చేతిలో బుక్ అయ్యాడు. వరుణ్ తేజ్ ఇప్పుడు ఓ హిట్ కొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అసలు వరుణ్ తేజ్ ఖాతాలో హిట్ పడి చాలా కాలమే అవుతుంది. ఇక లావణ్య త్రిపాఠి అయితే ఇప్పుడు సినిమాలు చేసే పరిస్థితిలో లేదు. మరి ఆమె ఆల్రెడీ సతీ లీలావతి అనే మూవీని చేస్తుంది. ఈ చిత్రానికి సంబంధించిన షూటింగ్ చాలా వేగంగా జరుగుతూనే వచ్చింది. మరి ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ను లావణ్య మధ్యలో వదిలేస్తుందా, లేదంటే ఆల్రెడీ షూటింగ్ ఫినిష్ అయ్యిందా అనేది తెలియాల్సిన విషయం. మిస్టర్ గాజీ అంటూ వరుసగా చిత్రాలు చేసిన తర్వాత వీరిద్దరి మధ్య ఏర్పడిన పరిచయం చివరి వరకు ప్రేమగా మారి పెళ్లి వరకు దారితీసిన సంగతి అందరికీ తెలిసిందే.